తిరుపతి గంగమ్మ గుంట ఆలయానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏదైతే కమిటీను ఏర్పాటు చేసి ప్రకటన విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కమిటీగా చైర్మన్ గా కూడా పదవులు ఇచ్చిన పరిస్థితి. ఇందులో రజకులకు అన్యాయం జరిగిందనేసి రజకులంతా కూడా ఈరోజు గంగమ్మ గుడి ఆలయంలో ఒక వినూత్నమైన నిరసన కూడా తెలిపిన పరిస్థితి. స్వామి అమ్మవారిని దర్శించుకునే క్రమంలో వారు వెయ్యి కళ్ళ దుత్తలు తల మీద పెట్టుకొని ప్రదక్షిణగా వెళ్లి అమ్మవారికి మొక్కుకున్న పరిస్థితి. ఏదైతే ఆ కూటమి ప్రభుత్వం రజకులను మోసం చేస్తుంది, రజకులకు ఏదైతే అమ్మవారి ఆలయంలో కమిటీ మెంబర్లుగా కూడా ప్రకటించాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
రజకులందరం కూడా బహిష్కరిస్తామని చెప్పని గంగమ్మ తల్లి సాక్షిగా రజకులందరం కూడా మేము ప్రమాణం చేస్తున్నాం. రాజకీయ నాయకులకు అందరికీ కూడా సత్ప్రవర్తన కలిగించేసి ఈ యొక్క జీవోను సవరించేసి ఈ తిరుపతి పట్టణంలో రజకులకు ఓటు ఆశీర్వదించండి. ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నాయకత్వం. రజకులకు న్యాయం చేయాలని గంగమ్మ గారు మాకు అవకాశం కల్పించండి, అవకాశం కల్పించండి, గంగమ్మ తల్లి అవకాశం కల్పించండి. జై గంగమ్మ తల్లి, రజకులకు న్యాయం చేయమ్మా గంగమ్మ తల్లి. రజకులకు గంగమ్మ గుడిలో మెంబరు అవకాశం, అన్ని కార్యక్రమాల్లో గంగమ్మ తల్లి పాలక మండలిలో రజకులకు అవకాశం, గంగమ్మ తల్లి పాలక మండలిలో రజకులకు అవకాశం.
జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.
పట్టణంలో అనాదిగా గంగమ్మ గుడి కమిటీ వేసినప్పుడు రజకులకు తప్పనిసరిగా ఒక అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఈసారి కొంతమంది రాజకీయ నాయకులు స్వార్థంతో రజకులని అవకాశం కల్పించకుండా తప్పించడం జరిగింది. పన్నెండు మంది క్లస్టర్లకు, తిరుపతి జిల్లా అధ్యక్షుడికి, తిరుపతి నియోజకవర్గం ఇన్ఛార్జి గారికి, వల్లంగుంట అశోక్ అనే అతనికి ఏకగ్రీవంగా తిరుపతి పట్టణంలో రజకులు ఒక పేరునే సూచించడం జరిగింది. వాళ్ళందరూ కూడా చేస్తామని చెప్పని మమ్మల్ని మోసం చేయడం జరిగింది. కాబట్టి తక్షణమే గంగమ్మ గారిని మా ఇంటి కోడలైనటువంటి మాకు అవమానం జరిగిందని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని మేము జీవో సవరించేసి తప్పనిసరిగా ఇరవై నాలుగు గంటల్లో రజకులకు అవకాశం కల్పించేసిన తర్వాతనే ఈ ప్రమాణ స్వీకారంలో పాల్గొంటాం. లేదంటే ప్రమాణ స్వీకారం రజకులు లేని పాలక మండలిలో మేమందరం కూడా పాల్గొనమని చెప్పని, రజకులందరం కూడా పాలక మండలి ప్రమాణ స్వీకారాన్ని బహిష్కరిస్తామని చెప్పని తిరుపతి పట్టణం ఉన్న రజకులందరం కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం. మా యొక్క గంగమ్మ తల్లి మా కోడల దగ్గర, మా యొక్క ఇంటి దేవత మేము పిలిస్తే పలికేటువంటి బంగారు తల్లి అయినటువంటి మా గంగమ్మని మాకు లేకుండా దూరం చేస్తున్నారు. మీరు మేము పుట్టిన కాడి నుంచి వెళ్ళి చిన్నప్పటి నుంచి వెళ్ళి సేవలు చేసి మేము సేవ చేసేటువంటి మా కులానికి అవకాశం కల్పించాలని పత్రికా ముఖంగా మీడియా ముఖంగా మేమందరం కూడా ముఖ్యమంత్రి గారికి తెలవాలని మా బాధ ఆవేదనతోటి టెంకాయలు కొట్టి దుత్తలు సమర్పించేసి మేము మేము వేడుకుంటున్నామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.